యక్షిణి భయంకర గాథ భాగం పన్నెండు. రాత్రి అర్ధరాత్రి దాటింది. చంద్రుడు ఇంకా ఎర్రగా మండుతున్నాడు. గ్రామం నిశ్శబ్దమైపోయింది. కాని ఆ నిశ్శబ్దం వెనుక రక్తం కాసిన కేకలు దాగి ఉన్నాయి. సత్యం యక్షిణి రూపం రాత్రంతా వేటాడింది. ఆ రాక్షసి రూపం ఇప్పుడు భయంకరంగా మారింది. పొడవాటి గోళ్లు కత్తుల్లా, జుట్టు పాములాగా కదులుతూ, కళ్ళు రక్తం కారుతున్నట్టుగా ఎర్రగా మండుతున్నాయి. ఉచ్చు సిద్ధం. గ్రామ పెద్దలు కొంతమంది యువకులతో కలిసి పాత దేవాలయానికి చేరుకున్నారు. అక్కడి నేల మీద శాసనం చెక్కి, నీలి అగ్నిచక్రం సిద్ధం చేశారు. గడ్డి, నెయ్యి, పాత మంత్రాల పుస్తకాన్ని ఉపయోగించి వలయాన్ని వెలిగించారు. వృద్ధుడు కేక వేశాడు. గ్రేటర్ దేన్, సత్యాన్ని ఈ వలయంలోకి లాక్కెళ్లగలిగితేనే శాపం బంధించగలం. లేకపోతే ఈ గ్రామం అంతమవుతుంది. అందరి కళ్లలో భయం, కానీ ధైర్యం కూడా ఉంది. యక్షిని దాడి. సత్యం గర్జిస్తూ అక్కడికి చేరుకున్నాడు. అతని అడుగులు వేయగానే నేల కంపించింది. గ్రేటర్ దేన్, మిమ్మల్ని చంపకుండా ఈ శాపం ఆగదు అని అతని గొంతు గర్జించింది. ఆ స్వరం మానవం కాదు, అమృత స్వరం కాదు, రెండు కలిసిన కొత్త దుష్ట స్వరం. యువకులు కత్తులు పట్టుకుని ఎదురెళ్లారు. కానీ సత్యం ఒక్కసారిగా గోళ్లు ఊపేసి వారిని చీల్చేశాడు. రక్తం నేలపై జాలువారింది. గ్రామం అంతా మరణ కేకలతో నిండిపోయింది. లోపలి యుద్ధం. సత్యం యక్షిని రూపం దాడి చేస్తూ ఉన్నా, అతని లోపల మానవాత్మ ఇంకా పోరాడుతోంది. గ్రేటర్ దేన్, లేదు, నేను వాళ్లను చంపకూడదు, నేను రాక్షసిని కాదు అని తనలో తానే కేకలు వేస్తున్నాడు. అమృత స్వరం గర్జించింది. గ్రేటర్ దేన్, నువ్వు బలహీనవాడివి. నేను నీ శరీరాన్ని శాశ్వతంగా స్వాధీనం చేసుకుంటాను. ఇక నీ ఆత్మకు మార్గం లేదు. సత్యం తన గుండె పట్టుకుని మోకాళ్లపై వంగిపోయాడు. కళ్లలో ఒక్క క్షణం మానవ కాంతి మెరుపు కనిపించింది. నీలి అగ్నిచక్రంలో. గ్రామ పెద్దలు ఆ అవకాశాన్ని వదలలేదు. మంత్రాలు జపిస్తూ సత్యాన్ని నీలి అగ్నిచక్రం వైపు తోసుకెళ్లే ప్రయత్నం చేశారు. కర్రలు, కత్తులు, మంత్రాల శక్తి అన్నీ కలిపి అతన్ని చుట్టుముట్టాయి. సత్యం గర్జిస్తూ ప్రతిఘటించాడు. గాలి తుపానులా వీచి చెట్లు వేరుతో కూలిపోయాయి. కాని చివరికి అతను అగ్నిచక్రంలో పడిపోయాడు. ఆ క్షణంలో నీలి అగ్నిజ్వాలలు ఎగసి అతని శరీరాన్ని చుట్టేశాయి. అంతిమ కేక. సత్యం కళ్ళు మండిపోతూ అమృత స్వరం గట్టిగా కేక వేసింది. గ్రేటర్ దేన్, నేను ఎప్పటికీ బంధింపబడను. నా రక్తం ఈ నేలలో కలిసినంత వరకు నేను తిరిగి వస్తాను. అగ్ని జ్వాలల్లో అతని శరీరం తగులబడుతూ మెల్లగా కూలిపోయింది. గ్రామం మొత్తానికి ఆ కేక పిడుగులా వినిపించింది. చివరగా ఒక పొడవాటి జుట్టు ముక్క, ఒక రక్తపు చుక్క అగ్నిలోంచి బయటకు ఎగిరి నేలపై పడింది.
గ్రామ పెద్దలు భయంతో ఒకరిని ఒకరు చూశారు. శాపం నిజంగా ముగిసిందా? లేక అది కొత్త రూపంలో మళ్లీ పుడుతుందా? కుడి చూపుడు వేలు భాగం పదమూడులో సత్యం నిజంగా బంధించబడతాడా? లేక ఆ రక్తపు చుక్క కొత్త యక్షిని అవతారానికి ఆరంభమవుతుందా? భాగం పదమూడును మరింత భయానకంగా రాయమంటారా?